Hi friends, welcome back to my channel SVA ladies tailor. ముందు వీడియోలో ప్యాంట్ కటింగ్ చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ చెప్తూ ప్యాంట్ స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. యూనిఫామ్ ప్యాంటే కాదు, ఏ ప్యాంట్ అయినా కానీ ఈ మెథడ్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నడుం పట్టీకి వచ్చేసి 4 పీసెస్ తీసుకున్నాం కదా, ఆ 4 పీసెస్ని జాయింట్ చేసుకోవాలి. ప్యాంట్ క్లాత్ వచ్చేసి 2 మీటర్స్ పట్టిద్ది. ఏ ప్యాంట్కైనా కానీ 4 పీసెస్ అనేవి నడుము పట్టీకి అతుకులు అనేవి వస్తాయి. క్లాత్ ఎక్కువైతే తప్ప, తక్కువ అయితే మాత్రం తప్పకుండా 4 పీసెస్ అనేవి నడుము పట్టీకి జాయింట్ చేసుకోవాలి. పీస్ పోకుండా అలా హోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా ఎత్తుకొని లేకుండా అణిగుండేటట్టుగా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి మిడిల్లోకి. అలా కనుక స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇప్పుడు 2 పీసులు జాయింట్ చేసాం కదా, ఇంకా 2 పీసులు జాయింట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బిగినర్స్ కోసం చాలా ఈజీ మెథడ్లో ప్యాంట్ స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. 2 పీసెస్ 2 పీసెస్ జాయింట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ 2 పీసులను జాయింట్ చేసుకోవాలి. పీస్ పోకుండా అలా హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. అలా 4 పీసెస్ని జాయింట్ చేసుకున్న తర్వాత అటు ఇటు అంచులు కుట్టుకోవాలి. అటు ఇటు అంచులు కుట్టుకున్న తర్వాత మనము నడుం పట్టీకి బొంది తూర్చుకుంటాం కదా, ఒక ఇంచున్నర వెడల్పున మనము పట్టీ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా ముందు స్టిచ్చింగ్ చేసుకొని నాడైనా దూర్చుకోవచ్చు. ముందే నాడా స్టిచ్చింగ్ చేసుకొని నాడా లోపల పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఇంకా చాలా ఈజీగా ఉంటుంది. నాడా దూర్చుకునేంత పని ఉండదు.
నాడాని ముందే రెడీ చేసి పెట్టుకున్నాను నేనైతే. నాడాని లోపల పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా ఉగ్గులు రాకుండా 1.5 ఇంచ్ అయితే నాడాని పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచ్ వెడల్పు పెట్టుకున్నామంటే మనకు చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది ప్యాంటు నాడా పట్టి. అలా నాడాని ముందే కట్ చేసుకున్నాం, స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, సరిపోయినంత ఉంచుకొని మిగతాది కట్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలి ఎప్పుడైనా కానీ కుట్టు ఆ రెండు జాయింట్ చేసుకోవాలి. రెండు జాయింట్ చేసుకుంటే నడుం పట్టి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, అది వచ్చేసి నడుం పట్టి 4 పీసెస్ని జాయింట్ చేసాము. ఇప్పుడు నడుం పట్టీని పక్కన పెట్టేసుకొని అటు సైడు ఇటు సైడు రెండు జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హోల్డ్ చేయట్లేదు, ఎందుకంటే అంచు వచ్చింది కాబట్టి హోల్డ్ చేయట్లు. అంచు లేనప్పుడు అయితే మనము హోల్డ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ అనేది కంపల్సరిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటువైపు కూడా జాయింట్ చేసుకోవాలి. రెండు వైపులా జాయింట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక డాట్ అనేది పెట్టుకోవాలి.
కాళ్ళ పట్టీలు చూపించాను కదా, 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ వదులుకొని ఇలా 2 మడతలు 2 మడతలు వచ్చేలా హోల్డ్ చేసుకొని పట్టీలు అనేవి మడత పెట్టుకోవాలి. ఇది మందంగా ఉంది కాబట్టి నేను బకరం వేయట్లేదు. మామూలుగా పల్చటి క్లాతులకైతే బకరం వేసుకుంటారు, అది మీ ఆప్షను. బకరం వేసుకున్నా వేసుకోకపోయినా ఫిట్టింగ్ అనేది బాగానే వస్తుంది. చూడండి, 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ కాళ్ళ దగ్గర హోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా హెడ్జ్కు కుట్టు వేసుకోవాలి నేను వీడియోలో చూపించే విధంగా. అలా స్ట్రైట్గా అయినా వేసుకోవచ్చు, అలా వంపులు వంపులుగా అయినా తిప్పుకోవచ్చు. లెగ్స్ దగ్గర వచ్చేసి 3 కుట్లు అనేవి కంపల్సరిగా వేసుకోవాలి లెగ్స్ దగ్గర. రెండు జాయింట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే ఉంటాయి, ఈజీగా నేర్చుకోవచ్చు. అలా రెండు కలుపుకుంటూ రావాలి. మనం జాయింట్ చేసుకున్నాం కదా రెండు పీసులు, ఆ రెండు పీసులు అనేవి ఒకే సైడ్కి వచ్చేలాగా ఉండాలి, హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా రావాలి. హెచ్చు తగ్గులు రాకుండా సమానంగా స్టిచ్ వేసుకోవాలి.
డబల్ స్టిచ్ అనేది కంపల్సరిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, రెండు సమానంగా వచ్చాయి. అలా రెండు సమానంగా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకున్నాము. ప్యాంట్ ఆది పెట్టేసుకొని మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. నాకు ప్యాంట్ ఆది లేదు, నాకు మెజర్మెంట్స్ తెలుసు కాబట్టి అలా ఉజ్జాయింపుగా వేస్తున్నాను. ఫస్ట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత రెండో కుట్టు ప్యాంట్ ఆదిని బట్టి వేసుకోవాలి కుట్టు అనేది. ప్యాంటుని ఉల్టా సీజన్ మామూలు వైపుకి తిరగవేసుకోవాలి. మామూలు వైపు తిరగవేసుకున్న తర్వాత అలా రెండు పట్టేసుకొని ఒక చిన్న టిక్ అయితే పెట్టుకోవాలి. మనము జాయింట్ చేసుకున్నాం కదా, రెండు అతుకుల దగ్గర నుంచి ఒక చిన్న టిక్ అయితే పెట్టుకోవాలి. ఇది మామూలు సైడ్ వైపే ఉంచుకొని నడుం పట్టి వచ్చేసి మళ్ళీ అది కూడా మామూలు సైడే ఉంచుకోవాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు చాలామంది వచ్చేసి. అలా కాకుండా రెండు మంచి వైపుల సైడే ఉంచేసుకొని మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, నడుం దగ్గర డాట్ పెట్టుకోవాలి, నడుం పట్టీకి డాట్ పెట్టుకోవాలి. ఇది డాట్ ఎందుకు పెట్టలేదంటే నడుం పట్టీ దగ్గర మనకు అతుకు వచ్చింది కాబట్టి ఈజీగా తెలుస్తుంది. అతుకు రాని వాటికైతే రెంటికి డాట్లు అనేవి పెట్టుకొని ఆ డాట్ రెండు కలిపేసుకొని చిన్న చిన్న ట్విల్స్ అయితే పెట్టుకోవాలి. సైడ్ కుచ్చులు కావాలంటే అలా పెట్టుకోవచ్చు. మామూలుగా పిస్తా దగ్గర కుచ్చులు కావాలంటేనేమో రెండు జాయింట్ దగ్గర కుచ్చులు పెట్టుకోవాలి. అలా కింద క్లాత్ని మనము కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఆ రెండు జాయింట్లు ఒక సైడుకు రావాలి. ఆ కుచ్చులు అనేవి చిన్న చిన్న ట్విల్స్ అనేవి పెట్టుకోవాలి.
చూసారు కదా, రెండు అతుకులు ఒక సైడ్కి వచ్చే వరకు కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. మిడిల్లో అయినా సరే సైడ్ జాయింట్ల దగ్గర అయినా పెట్టుకోవచ్చు. ఆ రెండు కుట్లు అనేవి కంపల్సరీగా ఒక చాటికి రావాలి. నడుం పట్టి కుట్టు, ప్యాంటు కుట్టు రెండు ఒక సైడ్కి రావాలి. నేను ఇప్పుడు వచ్చేసి సైడ్ కుచ్చు పెడుతున్నాను. చిన్న చిన్న ట్విల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్ళాలి. చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకుంటూ మనం మిడిల్లో పెట్టుకున్నాం కదా డాటు నడుం దగ్గర, ఆ డాటు దగ్గర వరకు పెట్టుకోవాలి. మనం ఎక్కడైతే జాయింట్లు టిక్కులు పెట్టుకున్నామో అవి రెండు చూసుకుంటూ ట్విల్స్ అయితే పెట్టుకుంటూ వెళ్ళాలి. లాస్ట్ కొద్దిగా ఉన్న తర్వాత ప్యాంటును తిరగవేసుకోవాలి. తిరగవేసుకున్న తర్వాత ఇంకా అక్కడ నుంచి పెట్టుకోవచ్చు, ఈజీగా అర్థమైద్ది. వీటి నుంచి రివర్స్ నుంచి కుర్చీ పెట్టుకున్నామంటే ఇంకా మనకు ఆ లూజ్ మొత్తము ట్విల్స్లలోకి వెళ్ళిపోయిద్ది. చిన్న చిన్న ట్విల్స్ పెట్టుకున్నామంటే మనకు ప్యాంటు పన్నా అనేది ఎక్కువ వస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. పెద్ద పెద్ద కుచ్చులు అయితే పెట్టకూడదు, చిన్న చిన్న ట్విల్స్ పెట్టాలి ప్యాంటుకు వచ్చేసి. చూసారు కదా, ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది చాలా ఈజీ మెథడ్లో.
వచ్చేసి సైడ్ కుచ్చులు జాయింట్ టిక్కు పెట్టుకున్నాం కదా, ఆ టిక్కు సైడ్ జాయింట్ రెండు ఒక చాట కలవాలి. సైడ్ జాయింట్ లేకపోతే నడుం పట్టి కూడా టిక్ అనేది పెట్టుకోవాలి గుర్తు కోసము. అలా మిడిల్లో రెండు జాయింట్లు కలవాలి, సైడ్ దగ్గర కలవాలి. అలా సైడ్ కుచ్చులు పెట్టుకోవాలి. కొంతమంది సైడ్ అయినా పెట్టుకోవచ్చు, పిస్తా దగ్గర అయినా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి సైడ్ పెట్టాను. యూనిఫామ్ ప్యాంటే కాదు, ఏ ప్యాంట్ అయినా కానీ ఈ మెథడ్లోనే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా డబల్ స్టిచ్ అనేది తప్పనిసరిగా వేసుకోవాలి ప్రతి ఒక్క దానికి కూడాను. పైనుంచి అయినా వేసుకోవచ్చు డబల్ స్టిచ్, లోపల నుంచి అయినా వేసుకోవచ్చు. నేను అయితే లోపల నుంచి వేస్తున్నాను చూడండి. ఏదైనా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయిపోయే ముందు దారం అయిపోతుంది. ఇది మాత్రం కంపల్సరిగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి. అవునా కాదో చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. డబల్ స్టిచ్ అనేది కంపల్సరిగా వేయాలి ఫ్రెండ్స్, బిగినర్స్ కానీ ఎవరైనా కానీ ప్యాంట్ క్లాత్లకి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు, లైక్ చేయండి. ప్యాంట్ అనేది చాలా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకునే విధానం అయితే చూపించాను కదా, మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. ఈ ప్యాంటే కాదు, ఎలాంటి ప్యాంట్లు అయినా కానీ ఇలానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఈ మెథడ్లోనే. ఓకేనా? Thank you for watching video friends. Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, తప్పకుండా నేర్చుకోండి ప్యాంట్ స్టిచ్చింగ్. బాయ్.